రాజమండ్రిలో సినిమా షూటింగ్ జరిగితే విజయం సాధిస్తుందని తనకు గట్టి నమ్మకం ఉందని రాబిన్హుడ్ సినిమా హీరో నితిన్ పేర్కొన్నారు. శనివారం రాజమహేంద్రవరం మంజీరా హోటల్లో మైత్రి మూవీ మేకర్ సమర్పణలో వెంకయ్య ఉడుమల దర్శకత్వంలో నితిన్, శ్రీలీల హీరో హీరోయిన్లుగా రాబిన్హుడ్ సినిమా యూనిట్ సందడి చేసింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హీరో నితిన్ మాట్లాడుతూ రాబిన్హుడ్ సినిమా పూర్తి అయిందని తెలిపారు. భీష్మ సినిమా రాజమహేంద్రవరంలో షూటింగ్ జరిగిందని, అది మంచి విజయం సాధించిందని, అలాగే రాబిన్హుడ్ సినిమా కూడా రాజమహేంద్రవరంలో షూటింగ్ జరిగిందని, ఈ సినిమా కూడా మంచి హిట్ వస్తుందని పేర్కొన్నారు. శ్రీలీలకు డ్యాన్సర్గా మంచి పేరు ఉందని, మార్చి 28వ తేదీన కుటుంబ సమేతంగా వచ్చి సినిమా చూసి ఆనందించాలని కోరారు. రాబిన్హుడ్ సినిమాకు దర్శకుడు, రచయిత వెంకీ కుడుముల, నిర్మాత ఎన్నేని నవీన్ పాల్గొన్నారు.
We took some extra time for her to get well. So sorry for that. And Robin Hood cinema వస్తుందండి, మార్చ్ 28 వస్తుంది. సో సినిమా షూటింగ్ అన్ని మొత్తం అయిపోయింది అండ్ పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోయింది. So we ready for the release. And cinema నాది అని కుటుంబ సినిమా, నా సినిమా భీష్మ, అది ఎంత బాగుందో మీ అందరికీ తెలుసు. సో రాబిన్హుడ్ కూడా దానికంటే ఇంకా బాగా ఉండబోతుంది. ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి సాంగ్స్, మంచి ట్విస్ట్లు, సర్ప్రైజ్లు ఉండబోతుంది. అండ్ నాది లీలా కూడా ఈ సినిమాతో మా ఇద్దరిది ఒక మంచి హిట్ పేరులా వస్తుంది. అండ్ ఈ సినిమాలో Leela has got very good character. Start అయిన వరకు she'll be in the entire film. So it's very good role for her. ఈ character, it shows her comical side. మామూలుగా లీలా అంటే డ్యాన్స్ డ్యాన్స్ అంటూ ఉంటారు, కానీ ఈ సినిమాలో డ్యాన్స్తో పాటు తన కామిక్ సైడ్, తన యాక్టింగ్ కూడా మీరు చూస్తారు ఈ సినిమాలో. అండ్ సినిమాకి మెయిన్ అసెట్ వచ్చేసి మా సాంగ్స్ అండి. మా జీవి గారు gave like wonderful songs. ఒక లాస్ట్ వీక్ ఇచ్చిన పాట అది the surprise, ఆ పాట పెద్ద హిట్ అయింది. సో రియల్ thank జీవి గారు and Ketika Sharma for that song. ఇద్దరి వల్ల ఈ సాంగ్ ఇంత వైరల్ అయింది. అండ్ నాకేం సెంటిమెంట్ అంటే నాకు విత్ రాజమండ్రి, లాస్ట్ సినిమా భీష్మ ఇక్కడే we shot Bhishma కూడా. సో అసలు హిట్ అయింది. సో ఈ సినిమా ఇక్కడ షూట్ చేయకున్నా కూడా ఈ సినిమా ఇక్కడ షూట్ చేసాం కదా మనం, అది ఆ పడవ. సో ఈ సినిమా కూడా ఇక్కడ we shot small scene పక్కనే. సో భీష్మ సెంటిమెంట్ లాగే ఈ సినిమా సెంటిమెంట్ పరంగా మాకు మంచి హిట్ అవుతుందని we are in the strong hope. So March 28th in theatres, please come and watch Robin Hood. Thank you, thank you very much.
చప్పట్లు కొట్టాలనుకున్నాను.
ఏమంటారు ఇంకా ఐకాన్ కదా, డాన్స్ ఐకాన్ కదా, అలాంటిది ఈ మూవీలో శ్రీలీల గారి స్పెషల్ డాన్స్ అంటే ఏమైనా ఉంటుందా?
క్రేజ్.
సో నాకు పర్సనల్ గా ఈ సినిమా అనుకున్నప్పుడు ఏమనుకున్నా అంటే శ్రీలీల అంటే డాన్స్ అని అంటున్నారు, లేదు ఈ సినిమా అంటే శ్రీలీల అంటే పర్ఫార్మెన్స్ కూడా అనాలని చెప్పి ఎక్కువ అంటే పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్ రాశానండి. డాన్స్ కూడా ఉంటుంది, బట్ డాన్స్ తో పాటు పర్ఫార్మెన్స్ ఉంటుంది.
అండ్ అలాగే భీష్మలో మనం చూసాం నితిన్ గారిని, సో అందులో యాక్షన్ తో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. అలాగా మనం ఈ మూవీలో ఆయన ఫన్ ఎంటర్టైన్మెంట్ అనేది ఏమైనా చూడొచ్చా?
యా, డెఫినెట్ గా నేను ఆయన యాక్షన్ లోను ఫన్ జోన్ లోను ఆయన సూపర్ స్ట్రాంగ్ అండ్ నేను స్ట్రాంగ్ అని బిలీవ్ చేస్తాను. సో ఈ సినిమాలో యాక్షన్ అండ్
నేను
నువ్వు ఈ సినిమాతో.
సో యాక్షన్ ఫన్ రెండు ఉంటుందండి. అలాగే కొన్ని సర్ప్రైజ్ ట్విస్టులు కూడా ఉంటాయి. Thank you అండి.
Okay, thank you.
Yeah, thank you. Action.
అందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది. సారీ, నా గొంతు మీరు కొంచెం క్షమించాలి, ఎందుకంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అండ్ సో రాజమండ్రి నాకేం కొత్త ఏం కాదు, ఎందుకంటే మీరు చూస్తున్నారు నేను ఎప్పుడు ఓపెనింగ్స్ కైనా ఎప్పుడు వస్తూనే ఉంటా. అండ్ ఇక్కడే ధవళేశ్వరం దగ్గర మా గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ కూడా ఉంటారు. So this is not new for me. And of course ఒక పాటలో కూడా రాజమండ్రి రాజమండ్రి అని ఉంది. బట్ ఇప్పుడు మీకోసం ఇదే మార్చ్ 28 నాకు చాలా ఇష్టమైన సినిమా. I think ఇప్పటి వరకు నేను చేసిన క్యారెక్టర్స్లో నాకు చాలా నచ్చిన క్యారెక్టర్. మీ అందరికి కూడా ఏదైతే ఒక ఆఫ్ స్క్రీన్ కామిక్ టైమింగ్ నాది ఏదైతే కొంచెం నార్మల్గా చూసారో డైరెక్టర్ గారు అండ్ హీరో గారు, సో దాన్ని మేము కొంచెం ఇన్కల్కేట్ చేసి సినిమాలో పెట్టాం. అండ్ సో నా పరంగా I think నా క్యారెక్టర్ పరంగా నాకైతే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఎస్పెషలీ పిల్లలు తీసుకొని వెళ్ళొచ్చండి ఈ సినిమాకి. మీరు you will really have a blast. అలాగే అదే అండి. సో 28th March థియేటర్స్కి రాబిన్ హుడ్ సినిమాకి రండి, ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much. ఎవరు క్లాప్స్ కొట్టరా?
No, we are there.
నేను ఇద్దరి కోసం కొట్టాను, నేను అనుకున్నాను అది అయిపోయిన తర్వాత ఇలా
ఎస్, డెఫినెట్లీ అండి.
మీ ఆశీర్వాదంతో. Thank you.
Director గారు అంటే స్టోరీ రాసినప్పుడు హీరో గారిని బేస్ చేసి రాసారా సార్, లేకపోతే స్టోరీ రాసిన తర్వాత నితిన్ గారు చేశారా? ఎలాగ?
అంటే ఫస్ట్ అసలు నితిన్ గారు నేను సినిమా అనుకుని స్టోరీ రాశానండి. ఇక ఆయన నాకు ఒక హీరో కంటే కూడా ఎక్కువ అండి, బేసిక్గా నాకు అన్నలాగా. సో ఎప్పుడు అనుకున్నా సరే కథ విన్నా వినకపోయినా ఫస్ట్ నాతో సినిమా అని అంటే ఆయన ఓకే చెప్పేస్తారు. ఇక అప్పుడు ఇంకా ఆయన ఊహించుకొని రాస్తాను.
భీష్మ కూడా ఏం చేసుకుంటారు?
అవునండి, నేను ఆకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశానండి. సో అప్పుడు పరిచయం అన్న. సో చలో తర్వాత నన్ను పర్సనల్గా పిలిచి అప్రిషియేట్ చేశారు. సో అప్పుడు డిసైడ్ అయినండి ఆయనతో చేద్దామని. సో
వెంకీ గారు ఆ స్పెషల్ ఆనెస్ట్ పార్ట్ రిలీజ్ చేశారు కదా, అది ఎవరు మీ ఆలోచన ఆయన ఆలోచన?
మా పబ్లిసిటీ టీం ఆలోచన అండి, హానెస్ట్ పాడ్కాస్ట్.
Honest podcast.
అవునండి.
డైరెక్టర్ సార్, ఇప్పుడు నితిన్ సార్ అంటే మూవీస్ అనేవి చాలా ఎక్స్పెరిమెంట్ గా ఉంటాయి. ప్రీవియస్ మూవీస్ అని మనం చూసాం. ఈ మూవీలో ఎటువంటి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు? ఆడియన్స్ కి ఎటువంటి బ్లాక్ బస్టర్ ఇద్దాం అనుకుంటున్నారు? అంటే ఇద్దరు డాన్సింగ్ స్టార్స్ ఉన్నారు ఈ మూవీలో. ఎటువంటి కొరియోగ్రఫీ అంటే ఎటువంటి ప్లానింగ్స్ చేశారు ఆడియన్స్ కి మంచి పల్స్ ఇవ్వడానికి? అంటే మీరు ఆల్రెడీ పబ్లిక్ మంచి పల్స్ తెలుసు మీకు. ఈసారి బ్లాక్ బస్టర్ కొట్టడానికి ఎటువంటి మోటోతో వస్తుంది?
అన్ని క్వశ్చన్స్ నన్నే అడుగుతున్నారా? సో
లేదు, హోలిస్టిక్ గా
సో సో
కొత్తగా ఉండాలని, కొత్తగా ఉండాలి.
ఏదండి? ఓకే అండి. హాయ్ అండి, ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much అండి. మాకు రాజమండ్రికి నితిన్ గారు చెప్పినట్టు నాకు రాజమండ్రికి చాలా మంచి అనుబంధం ఉందండి. నేను చలో సినిమాలో కూడా ఒక సీన్ ఇక్కడ షూట్ చేశాను. అండ్ భీష్మాక్ కూడా కడియంలో షూట్ చేశాము. అండ్ ఈ సినిమా కూడా ఒక పంటి సీన్ కోసం రాజమండ్రి పక్కన ఆ గోదావరి దగ్గర షూట్ చేశానండి. అలాగే ఈ సినిమాకి ఇక్కడికి ప్రమోషన్ రావడం, ఫస్ట్ మా గ్రౌండ్ ప్రమోషన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో అండ్ ఇక్కడ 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 పబ్లిక్ అందరూ కూడా చాలా సినిమాకి ఎంత ఎంత ఇష్టం అంటే సినిమా ప్రియులు మా అందరికీ తెలుసు.
గ్రౌండ్ ప్రమోషన్.
సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. రాబిన్ హుడ్ సినిమా టీజర్కి, సాంగ్స్కి మీ అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. We are very thankful for that. And మా జీవి ప్రకాష్ గారికి అండ్ ఈ సినిమాలో చేసిన టెక్నీషియన్లు అందరికీ కూడా నేను I mean I want to thank in front of you. Yeah అండి, మార్చ్ 28 వస్తున్నాం రాబిన్ హుడ్ ఫిలిం. మేమైతే వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నాం. డెఫినెట్గా సక్సెస్ సెలబ్రేషన్లో మళ్ళీ నేను రాజమండ్రి వద్దాం అనుకుంటున్నాం అండి. సో సీ you soon అండి. Thank you.
నేను వస్తా రాజమండ్రికి. రాజమండ్రికి వచ్చినప్పుడల్లా ఒక 3-4 కిలోలు ఎక్కువ వస్తారు హైదరాబాద్కి.
అవును, ఎందుకంటే నాకు రాజమండ్రి రోజ్ మిల్క్ చాలా ఇష్టం అండి. సో వచ్చినప్పుడల్లా.